హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజైతే అనకాపల్లి జిల్లా చింతలుప్పుల అగ్రహారం నుంచి కీర్తిశేషులు పడాల సన్నిబాబు గారు భార్య కీర్తిశేషులు వరహాలమ్మ గారు జ్ఞాపకార్థంగా వర్ధంతి సందర్భంగా కుటుంబ సభ్యులు అందరూ కలిసి వృద్ధాశ్రమంలో వృద్ధులకు, వికలాంగులకు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు.
VSR సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో అనకాపల్లి జిల్లా చింతనిప్పుల అగ్రహారం నుంచి కీర్తిశేషులు పడాల సన్నిబాబు గారు భార్య కీర్తిశేషులు వరహాలమ్మ గారు జ్ఞాపకార్థం సందర్భంగా వారి కుటుంబ సభ్యులు వృద్ధులకి భోజనాలు ఏర్పాటు చేశారు. వారి కుటుంబాలకి భగవంతుడు ఎల్లవేళలా ఆయురారోగ్యాలు, ఐశ్వర్య అభివృద్ధినిచ్చి రక్షించి కాపాడుగాక. VSR సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో అనకాపల్లి జిల్లా చింతనిప్పుల అగ్రహారం నుంచి కీర్తిశేషులు పడాల సన్నిబాబు గారు భార్య కీర్తిశేషులు వరహాలమ్మ గారు జ్ఞాపకార్థం సందర్భంగా కుటుంబ సభ్యులు వృద్ధులకి భోజనాలు ఏర్పాటు చేశారు. వారి కుటుంబాలకి భగవంతుడు ఎల్లవేళలా ఆయురారోగ్యాలిచ్చి, ఐశ్వర్య అభివృద్ధినిచ్చి రక్షించి కాపాడుగాక. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీ భవ.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.